శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతా పితృభ్యాం నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారములు. ద్వాదశ రాశుల వారికి మే నెల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో చూసి తెలుసుకోబోతున్నాం. ముందుగా మేషరాశి. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి మే నెలలో ఎలా ఉన్నది అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ నెలయందు వ్యవసాయమునందు వృద్ధి యందు స్థిరత్వము పొందుతురు. కుటుంబ సభ్యులతో అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఎటువంటి ఆటంకములు వచ్చినా కూడా వాటి నుంచి సఫలత పొందుతారు. అలాగే ప్రయత్న కార్యముల యందు కూడా అనుకూలంగా ఉంటుంది. వృత్తి యందు వ్యాపారము యందు విశేష అభివృద్ధిని సంపాదిస్తారు. అలాగే ఉద్యోగం నందు కూడా మంచి లాభాలు ఉండే అవకాశం ఉన్నది. శరీర సౌఖ్యములు, ఆరోగ్యము బాగుంటాయి. వాహన సౌఖ్యము కలుగుతుంది. మాతృ సౌఖ్యము, కుటుంబాభివృద్ధి కూడా జరుగుతుంది. మే 1 నుండి కూడా గురువు వృషభ రాశిలో సంచారం చేసి ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశి ఎందే ఉండును. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి మే నెల అంతా కూడా ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూస్తాము. ఈ మే మాసంలో శత్రునాశనము కలుగుతుంది. ఉద్యోగముల యందు అధికారుల మన్ననలు పొందగలుగుతారు. గృహమునందు అనుకూల వాతావరణము ఉంటుంది. భ్రాతృ సౌఖ్యం కలుగుతుంది. వృత్తి వ్యాపారముల యందు లాభములు పొందుతారు. అకాల భోజనము, మనోచాంచల్యము, ధన నష్టములు కూడా కొంత అయ్యే అవకాశము కనిపిస్తున్నది. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు మిథున రాశి అవుతుంది. ఈ రాశి వారికి గురువు వ్యయస్థానంలో ఈ సంవత్సరం అంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు. అలాగే ఈ మే నెల అంతా కూడా కుటుంబ అభివృద్ధి సంభవించును. ధన లాభములు, సుఖభోజనములు కూడా కలిగే అవకాశం ఉన్నది. కుటుంబంలో శాంతి సౌఖ్యాలు కలుగుతాయి. నూతన వాహన ప్రాప్తి కలుగుతుంది. అలాగే శుభకార్య ప్రాప్తి కూడా సంభవించవచ్చును. శరీర శ్రేయము, ఆపదలు కూడా వచ్చేటటువంటి అవకాశము ఉన్నది. అలాగే సంతానము వృద్ధి చెందుతుంది. ఔన్నత్యము కలుగుతుంది. బంధుమిత్ర విరోధములు కూడా కాస్త కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఒక్కొక్కసారి మనోవిచారములు కూడా కలిగే అవకాశం ఉన్నది.
కర్కాటక రాశి. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి గురువు లాభస్థాన సంచారంలో సంచరించుట వలన మే 1 నుండి మంచి ఫలితాలు కూడా కలిగే అవకాశం ఉన్నది. అదేవిధంగా మనోచాంచల్యము కూడా కొంత ఉండేటటువంటి అవకాశము కూడా ఉన్నది. కుటుంబం నందు కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ ఎదుర్కొంటారు. అలాగే విద్యార్థులకు కూడా ఉత్తీర్ణతలు సాధిస్తారు. సోదర సోదరీమణులతో సఖ్యత బాగా పెరుగుతున్నది. గృహం నందు శుభకార్యాలు జరుగుతాయి. వ్యాపారమందు కూడా చాలా మంచి అనుకూల ఫలితాలు వచ్చేటటువంటి అవకాశము ఉన్నది. తదుపరి సింహరాశి. మక 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తర 1వ పాదము సింహరాశి అవుతుంది. ఈ రాశి వారికి కూడా మే 1 నుంచి ఈ సంవత్సరం అంతా కూడా గురు సంచారం అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చును. అదేవిధంగా మే మాసమంతా కూడా పుత్ర సంతానం అభివృద్ధి చెందును. సంతానమునందు విద్యయందు పరిపూర్ణతలు కలుగుతాయి. వృత్తి వ్యాపారముల యందు కూడా పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. జాతి విరోధములు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. అలాగే శత్రు వృద్ధి కూడా మనస్తాపములు కూడా కలిగేటటువంటి అవకాశం ఉండుట వలన కాస్త జాగ్రత్తగా ఉండటం చాలా వరకు మంచిది. కన్యారాశి. ఉత్తర 2 3 4 పాదములు, హస్త 1 2 3 4 పాదములు, చిత్త 1 2 పాదములు కన్యారాశి అవుతుంది. ఈ రాశి వారికి మే నెల అంతా ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ నెల అంతా కూడా కుటుంబంలో చిక్కులు ఉండేటటువంటి అవకాశము ఉన్నది. అలాగే గృహమునందు కాస్త అనుకూల వాతావరణం కూడా ఉండును. అభివృద్ధి మనోల్లాసము కూడా కలిగే అవకాశం ఉన్నది. భాతృసుఖములు కూడా పొందుతారు. అలాగే ఆరోగ్య పరిస్థితి కూడా కాస్త మెరుగుపడే అవకాశమే ఉన్నది. ఉద్యోగముల యందు కూడా సానుకూలతలు పెరిగే అవకాశము ఉన్నది. మొత్తం మీద ఈ నెల ఈ రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చును. తదుపరి తులారాశి. చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదములు తులారాశి అవుతుంది. ఈ రాశి వారికి మే నెల మాసమంతా కూడా ఉద్యోగమునందు అనుకూలతలు కలుగును. అలాగే విద్యయందు కూడా మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశము ఉన్నది. అలాగే కుటుంబ సమస్యలు కూడా కొంత ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉన్నది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయంలో అయితే మంచి ఫలితాలే ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. బంధుప్రీతి కూడా కలుగుతుంది. అదేవిధంగా ఇష్టకార్య సిద్ధి కూడా జరిగేటటువంటి అవకాశం ఉన్నది. గృహమునందు కూడా శుభకార్య ప్రాప్తి కలిగేటటువంటి అవకాశము ఉన్నది.
వృశ్చిక రాశి. విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి వారికి మే మాసములో ఉద్యోగముల యందు అనుకూలత కలుగును. అలాగే విద్య యందు ఉత్తీర్ణత కలుగును. నూతన గృహమునందు నూతన వస్తువుల సేకరణ కూడా కలిగే అవకాశము ఉన్నది. దూర ప్రయాణములు చేసేటటువంటి అవకాశము కలదు. కొంతమందితో శత్రుత్వము కూడా కలిగేటటువంటి అవకాశమునున్నది. అలాగే సంఘమందు గౌరవ అభివృద్ధి కూడా పెరిగే అవకాశము ఉన్నది. అధిక యోగ్యత సౌఖ్యములు కూడా కలిగేటటువంటి అవకాశము ఉన్నది. కాబట్టి ఏదైనా కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అయాచితముగా ధనలాభం కూడా కలిగేటటువంటి అవకాశము ఉన్నది. తదుపరి ధనస్సు రాశి. మూల 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము ధనుసు రాశి అవుతుంది. ఈ రాశి వారికి మే నెలలో మంచి అనుకూలంగా ఉండేటటువంటి అవకాశమే కనిపిస్తున్నది. అలాగే సంతానము యందు విద్య యందు ఉత్తీర్ణత కలిగేటటువంటి అవకాశము ఉన్నది. శారీరక శ్రమ కొంత కలిగినప్పటికీ కూడా గృహ నిర్మాణములు కూడా చేసేటటువంటి అవకాశము ఉన్నది. వృత్తి యందు కూడా స్థిరత్వము కలిగేటటువంటి అవకాశం కనబడుతున్నది. కుటుంబ అభివృద్ధి, వ్యాపార వృత్తుల యందు స్థిరత్వము కూడా ఉండి ఈ మాసమంతయు కూడా అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి మే నెల మాసమంతా కూడా వ్యాపారముల యందు ధన లాభము అభివృద్ధి కలుగుతుంది. అలాగే ఉద్యోగముల యందు అధికారుల యందు వాళ్ళ యొక్క మన్ననలు పొందేటటువంటి అవకాశం కనబడుతున్నది. అలాగే సోదర మైత్రి సంతోషం కూడా కలిగేటటువంటి అవకాశం ఉన్నది. కుటుంబమునందు అభివృద్ధి కలుగును, స్థిరాస్తులు లభించును. అలాగే పిత్రార్జితము కూడా కొంత వచ్చేటటువంటి అవకాశము ఉన్నది. అయితే అగ్ని వలన కూడా కొంత నష్టం కలిగే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం చాలా వరకు మంచిది. తదుపరి కుంభరాశి. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి మే మాసం అంతా కూడా ప్రయత్నముల యందు జయము కలిగేటటువంటి అవకాశము ఉన్నది. అదేవిధంగా శారీరక శ్రమ, కుటుంబ కలహములు కూడా కలిగే అవకాశం ఉన్నది. గృహ నిర్మాణ పనులు కొంత ఆలస్యంగా జరిగేటటువంటి అవకాశము ఉన్నది. అలాగే రావలసినటువంటి ధనము కూడా కొంత వచ్చేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. వృత్తి, సంతాన వృద్ధి, విద్యయందు ఉత్తీర్ణత కూడా కలిగేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే వాహన సౌఖ్యం కూడా కలుగుతుంది. అధికార ప్రాప్తి, ధనలాభం కూడా సంభవిస్తుంది. ఈ మాసమంతా కూడా వీరికి మిశ్రమ ఫలితాలు కలిగేటటువంటి అవకాశము కనబడుతున్నది.
మీనరాశి పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు మీనరాశి అవుతుంది. ఈ రాశి వారికి మే మాసం అంతా కూడా రావలసిన ధనము రావలసి వచ్చును. అలాగే వృత్తి యందు కూడా వృద్ధి పొందేటటువంటి అవకాశం కలదు. మాతృ సౌఖ్యం కూడా కలిగేటటువంటి అవకాశం కనబడుతున్నది. వ్యాపారంలో వైరములు కూడా కొంత వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. పిత్రార్జితము ధనము కూడా వృద్ధి చెందేటటువంటి అవకాశం కనబడుతున్నది. వాహన సౌఖ్యం కూడా వీరికి ఉండేటటువంటి అవకాశం కనబడుతుంది. వృత్తి యందు ఉద్యోగమందు ప్రమోషన్లు కూడా లభించేటటువంటి అవకాశం ఉన్నది. ఉద్యోగ అభివృద్ధి కలిగి సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ మీనరాశి వారికి మే మాసం అంతా కూడా కాస్త సానుకూలంగా ఉందని చెప్పవచ్చును. ఈ విధముగా ద్వాదశ రాశుల వారికి మే నెల మాసముల ఫలితములు అనేక మంచి చెడు మిశ్రమ ఫలితాలతో కూడుకొని ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా తరువాత వీడియోలో జూన్ మాసమునందు ఫలితాలు ద్వాదశ రాశులకి ఎలా ఉంటాయి అనేవి తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.